కూడా వచ్చా వేసుకోబోదు రాడన్నా కూడా.
మాట్లాడు.
చంద్రగిరి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పాకాల మండలం దామంచెరువు పంచాయతీ బందాలపల్లి హ్యాబిటేషన్కి ఇక్కడ మా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ఈ గ్రామంలో ముఖ్యమైన వ్యక్తులందరూ కూడా మొన్న నీళ్లు రాలేదు, లైట్లు మండడం లేదని చెప్పి 3-4 నెలలుగా ఎవరు పట్టించుకోకపోతే పంచాయతీ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు ఈ విధంగా మా పల్లెలో ఈ విధంగా ఇబ్బందులు అని చెప్పిన దానికి 9 మంది మీద దౌర్జన్యంగా ఈరోజు కేసులు పెట్టడం జరిగింది. అందులో 2 మంది లేడీస్ అని చూడకుండా కూడా కేసులు పెట్టడం జరిగింది. నిజంగా ఇది చాలా అన్యాయం, అన్యాయకరం. తప్పకుండా దీని మీద ఫైట్ చేస్తామని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు మళ్ళీ మీరు సెక్రటరీగా పనిచేయాలి. ఈ పాకాల మండలంలో ఎక్కడన్నా పనిచేస్తారు. ఆ రోజు ఎందుకు మేము ఆ రోజు కేసు పెట్టామా అని మీరు బాధపడేలాగా నేను బాధ్యత తీసుకుంటానని ఈ ఊరు తరపున మీకు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక పార్టీకి ఈరోజు అనుకూలంగా మీరు చేసే చర్యలన్నీ కూడా ప్రజల్లో కూడా ఒక అసహించుకునేలాగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉందని నిజంగా తెలియజేస్తున్నా, బాధాకరంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము కూడా 5 ఏళ్ళు గవర్నమెంట్లో ఉన్నాము. ఎస్ఐలు, సిఐలు, అదేవిధంగా డిఎస్పీ స్థాయి అధికారులందరితో కూడా మేము కూడా చాలా అన్యోన్యంగా ఆ రోజు వాళ్ళకి ఏదన్నా ప్రజలకి మంచి చేసేలాగా మనం ప్రయత్నించాము. ఈరోజు ఒక పార్టీ వ్యక్తుల్లాగా కొంతమంది పోలీస్ అధికారులు, అందరూ చెప్పం కానీ ముఖ్యంగా కొంతమంది పోలీస్ అధికారులు ఈ విధంగా దగ్గరుండి బెంచులకి పెయింటింగ్ కొట్టించడానికి వెళ్ళి జీబులో కూర్చోబెట్టి మా నాయకుల్ని బెంచులకి పెయింటింగ్ కొట్టించడం కావచ్చు.
అయ్యా సార్, అది ఎందుకు గొడవ?
అదేవిధంగా ఒక చిన్న ప్రజా సమస్య అడిగిన దానికి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం కావచ్చు. ఇవన్నీ కూడా మీ ద్వారా వాళ్ళు చేస్తున్నారని మీ అందరికీ తెలుసుకోవాలి. ఎందుకంటే అధికారం అనేది ఏ పార్టీకి శాశ్వతం కాదు. ఈ 5 ఏళ్ళు వాళ్ళు ఉండొచ్చు, నెక్స్ట్ 5 ఏళ్ళు మా జగన్ ప్రభుత్వం వస్తుంది. ఆ రోజు ఇవన్నిటికి కూడా ఈరోజు తప్పు చేసిన పోలీస్ అధికారులు బలంగా సమాధానం చెప్పాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఒక చిన్న ఇష్యూ అయితేనే ఎస్పీ స్థాయి అధికారులు అరెస్ట్ అయ్యి జైలుకి పోతున్నారు. రేపు ఈరోజు చేసే ఎస్ఐలు కావచ్చు, ఇంకోరు కావచ్చు, మీరు చేసే తప్పులన్నిటికి కూడా ఆ రోజు మీరు బాధపడేలాగా మీరు వ్యవహరించొద్దని మేము కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. తప్పకుండా మా బందాలపల్లి గ్రామం మాకు బాగా ఇష్టమైన గ్రామం. ఈ గ్రామ ప్రజలందరితో మేము తప్పకుండా ఉంటాం. ఏ సమస్య ఉన్నా కూడా నేను వ్యక్తిగతంగా నా వరకైతే ఈ పంచాయతీ మా సొంత పంచాయతీ లాంటిది. మొదలుగా చెప్తే ఎప్పుడు నేను చెప్తున్నాను, ఎప్పుడు ఎలక్షన్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా కూడా మొట్టమొదటిగా పూజ చేసి స్టార్ట్ చేసింది బందాలపల్లి గ్రామం నుంచి. ఈ గ్రామ ప్రజలకు చిన్న ఇబ్బంది ఉన్నా కూడా మేము కూడా ముందుంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న పంచాయతీ సెక్రటరీ గారు కేసు పెట్టారని తెలిసింది. మీ మీద కూడా ప్రైవేట్ కేసు వేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు కూడా మా ఓళ్ళ మీద దౌర్జన్యంగా మాట్లాడినారు. ఎట్లో ఈ పోలీస్ వ్యవస్థ మేము ఇచ్చిన కంప్లైంట్లు తీసుకోరు కాబట్టి ప్రైవేట్ కేసు అదేవిధంగా హైకోర్టులో కూడా మేము ఇదే విధంగా ఫైల్ చేస్తామని కూడా తప్పకుండా గ్రామం తరపున తెలియజేస్తున్నా. తప్పకుండా ఇలాంటి పనులు ఏ అధికారి చేసినా కూడా ఈ 5 ఏళ్ళు మీరు ఎన్ని కేసులు పెట్టాలో పెట్టేయండి, మేము భరిస్తాం. 5 ఏళ్ళ తర్వాత మీరు ఎందుకు చేశామని బాధపడేలాగా చేసేలాగా నేను బాధ్యత తీసుకొని జగనన్న దగ్గర కూర్చొని చేపిస్తానని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. Thank you.